అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని మార్కాపురం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో సూపరింటెండెంట్ రామచంద్రరావు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. దివ్యాంగుల సమక్షంలో ఆయన స్వయంగా వారి చేత కేక్ కట్ చేయించి చిన్నారులకు తినిపించి ప్రేమాభిమానాలను పంచుకున్నారు. అనంతరం విద్యార్థులకు ప్రత్యేక బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ రామచంద్రరావు మాట్లాడుతూ దివ్యాంగులు ఎల్లప్పుడూ వైద్య సేవలకు చేరువలో ఉండేలా ఆసుపత్రి సిబ్బంది నిరంతరం కృషి చేస్తుంది. మార్కాపురం పరిసర ప్రాంత ప్రజలు ఈ వైద్య సేవలను వినియోగించుకోవాలని సూచించారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని రెగ్యులర్ గా వైద్యం పొందుతున్న దివ్యాంగుల పిల్లల కోసం డాక్టర్ యశ్వంత్ ప్రత్యేకంగా బహుమతులను ఏర్పాటు చేశారు. ఈ బహుమతులను సూపరింటెండెంట్ రామచంద్రరావు వైద్య బృందంతో కలిసి పిల్లలకు అందజేశారు. కార్యక్రమంలో దివ్యాంగుల పిల్లలు, వారి తల్లిదండ్రులు, వైద్యశాల సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఇక్కడ మన దగ్గర డెంటల్కి సంబంధించి క్లీనింగ్ కానీ, సో వాళ్ళకి ఓరల్ హైజీన్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కానీ, బ్రషింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇన్ కేస్ చిగుళ్ళ సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంట్స్ అనేవి మన దగ్గర ఇక్కడ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ, లేదంటే స్కేలింగ్ కానీ, ఇంకా బాగా సివియర్ కండిషన్లో పళ్ళు పుచ్చిపోయినప్పుడు పళ్ళు పీకించుకునే విధానం కానీ, సో ఇవన్నీ ఉన్నాయి. సో ఎస్పెషల్లీ ఈ చిల్డ్రన్స్ ఈ డిజేబుల్డ్ కండిషన్స్లో కొంతమంది బ్రష్ కూడా పట్టుకోలేని వాళ్ళకి సో ఎలక్ట్రిక్ టూత్ బ్రషెస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటి వాటి ద్వారా మనం వాళ్ళ ఓరల్ హైజీన్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాం అన్నమాట. సో కొంతమందికి ఎస్పెషల్లీ డౌన్ సిండ్రోమ్ ఈ కండిషన్స్లో ఈ డిలేడ్ మైల్ స్టోన్.